అన్న నమస్తే అన్న. ఏంటి ఈ రోజున వైసీపీ నాయకులందరూ సత్యమేవ జయతే, సత్యం గెలిచింది. ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానంలో అసలు మా ప్రభుత్వం ఎలాంటి కల్తీ జరగలేదు. ఈ రోజున సిట్టు విచారణ కూడా అసలు జంతు కొవ్వు కలవలేదని చెప్పి విచారణ వచ్చింది. ఇప్పటికే నిజం నిప్పు లాంటిది, కొంచెం లేట్ అయినా సరే పక్కా నిజం నిప్పు రూపంలో తెలుస్తుందని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. నిన్న వైవి సుబ్బారెడ్డి కూడా హోమం గారు చేస్తా ఉన్నాడు. అసలు ఎలా చూడొచ్చు అంటారన్న వైసీపీ చేసే ఇది?
అసలు వాళ్ళిద్దరూ మాట్లాడే వాళ్ళే బాధ్యులు. ఈ కల్తీ నెయ్యికి పూర్తిగా సజ్జల ఆయన ఆ రోజు టీటీడీగా ఉన్నటువంటి సుబ్బారెడ్డి బాధ్యులని భావిస్తూ ఉన్నాం. కనీసం వీళ్ళకి బుద్ధి జ్ఞానం లేకన్నా సిట్ రిపోర్ట్లో ఏమని వచ్చింది, కల్తీ జరిగిందని వచ్చింది. కల్తీ జరగలేదని చెప్పేసి ఈ రోజున ప్రపంచంలోనే మనోభావాలను దెబ్బతీసి, మన భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి హిందూ మనోభావాలు దెబ్బతీసినటువంటి ఆనాటి ప్రభుత్వం 2019 నుండి 2024 వరకు 250 కోట్ల రూపాయలు స్కామ్ చేసినటువంటిది వారు. ఆనాటి టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారు కానీ, ఆనాటి ముఖ్యమంత్రి కానీ, ఆనాటి సకల శాఖ మంత్రిగా సజ్జల కానీ దీనికి బాధ్యత వహించాలి. పూర్తి స్థాయిలో దీని మీద నివేదికను ఆధారం చేసుకొని రేపు క్యాబినెట్లో చర్చిస్తారు. రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాలు కూడా చర్చిస్తారు. వీరిపైన ఏదో ఏంటంటే తప్పు చేసి ఎదుటి వారి మీద మళ్ళీ ఆరోపణలు చేస్తే ఈ తప్పును ఒప్పైపోయింది అని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇది ఎటువంటి తప్పించుకోవడానికి మార్గాలు లేవు. అన్ని కోణాలు కూడా పూర్తి స్థాయిలో అందరూ కూడా మీరు దోషి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. గతంలో కూడా జరిగినటువంటి పరిణామాలు కానీ నేను ఒకటే చెప్తా ఉన్నా, హిందూ దేవాలయాలైనా, మసీదులైనా, మందిరాలైనా, చర్చిలైనా సరే అటువంటి వాళ్ళ మనోభావాలు దెబ్బతీసిన వారిని అది ఏ రాజకీయ పార్టీ అయినా సరే వాళ్ళని కఠినంగా శిక్షించాలి, వాళ్ళపైన తగు చర్య తీసుకోవాలి, వారికి సహకరించినటువంటి అధికారులపైన చర్య తీసుకోవాలి. ఆ ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకల మీద తిరుపతి ప్రసాదం అంటే ఒక హిందువులే కాదు, చుట్టుపక్కల మనం తిరుపతిలో వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ప్రసాదం మనం పంచి పెడతా ఉంటాం. దాని రుచి వేరు, దాని పవిత్రత వేరు, దాని భక్తిభావం వేరు. అటువంటి దాంట్లో కల్తీ చేసి 250 కోట్ల రూపాయల స్కామ్కి పాల్పడినటువంటి వారిని ఇక్కడ ఈ న్యాయస్థానంలో కానీ ఇక్కడ ఈ చట్టాలు కానీ ఒకవేళ వాళ్ళు తప్పించుకున్నా సరే పరమేశ్వరుడు పైన ఉన్నటువంటి మరి ఉన్నటువంటి ఆయన ద్వారా ఎవరు తప్పించుకున్నటువంటి వాళ్ళు ఉండరని.
అంటే అన్న ఈ రోజున చంద్రబాబు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ వీళ్ళ ముగ్గురు రాజకీయ లబ్ధి కోసమే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక వ్యవస్థను మొత్తం భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. వాళ్ళు ఈ రోజున హిందువులు మొత్తానికి క్షమాపణ చెప్పాలి, తిరుమల మెట్లెక్కి ముక్కుతో క్షమాపణ చెప్పని చెప్పి వైసీపీ నాయకులు కానీ, మా జగన్మోహన్ రెడ్డి కానీ, ఆర్కే రోజా కానీ అందరూ మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చు అంటే వీళ్ళ ఎన్డీఏ కుటుంబం వచ్చిన తర్వాతే అసలు తిరుమల తిరుపతి దేవస్థానం మొత్తం అలా జరిగింది అనుకోవచ్చా లేకేంటన్నా?
ఈ రాష్ట్రంలో దేవాలయాలు ఆనాటి ప్రభుత్వంలో బాగున్నాయా, లేకపోతే ఈనాటి 24 తర్వాత ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రభుత్వంలో బాగున్నాయా, లేకపోతే గతంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో బాగున్నాయా అనేది ప్రజలు చెప్తారు, వీళ్ళు చెప్పడం కాదు. ఈ రోజున టీటీడీ దేవాలయంలో 24 తర్వాత ఎలా జరుగుతూ ఉంది, అక్కడ సకల వసతులు ఎలా ఉన్నాయి, లడ్డూ ప్రసాదంలో తయారు ఎలా ఉంది, అక్కడ పెట్టే ఉచిత భోజనం ఎలా ఉంది అన్నది ప్రజలందరూ కూడా చెప్తూ ఉన్నారు. మొన్న జరిగినటువంటి బ్రహ్మోత్సవాలు ఉన్నాయి, బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా చేశారు. ఆ ఘనంగా చేసినటువంటి ప్రజలు చెప్పాలి తప్ప వీళ్ళు చెప్పేది ఎవరు? ఏ రోజైనా సరే స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు సతీ సమేతంగా రావాలి. మీరు 5 ఏళ్ల పరిపాలనలో మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సోదరిమణి భారతీదేవి గారిని తీసుకొని ఏ రోజైనా మీ ముఖ్యమంత్రి గారు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారా? మీకు ఇదా మీకు తెలిసేది? హిందూ సమాజం పైన, హిందూ దేవాలయాల పైన ఉన్న భక్తి మీకు ఇదా? ఏ రోజైనా సుబ్బారెడ్డి గారు ఏ రోజైనా మీ భార్యను తీసుకొని మీరు పట్టు వస్త్రాలు సమర్పించారా? అటువంటి చేయకుండా మీరు పూర్తి స్థాయిలో క్రైస్తవ మతాన్ని అక్కడ రైజ్ చేసి క్రైస్తవులను అక్కడ ఎంకరేజ్ చేస్తూ హిందూ మతాన్ని కించపరిచింది వారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
అంటే చంద్రబాబు ఏదైతే మాట్లాడతారో, 40 సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి ఏదైతే మాట్లాడతారో దాన్నే భుజాన్ని వేసుకుని సనాతన ధర్మమైన పవన్ కళ్యాణ్ కూడా అలాగే భుజాన్ని వేసుకుని తిరుగుతుంటారు, అలాగే మాట్లాడతారని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు అన్న అసలు?
అసలు నాకు తెలిసినంత వరకు ఒక రాజకీయ నాయకుడిగా సనాతన ధర్మాన్ని భుజాన్ని ఎత్తుకున్నటువంటి వ్యక్తి మా సోదరుడైనటువంటి పవన్ కళ్యాణ్ అని చెప్పక తప్పదు. ఎందుకంటే ఇంకా బ్యాలెన్స్గా బాబు గారు మాట్లాడతారేమో అన్ని మతాలు కావాలని, అందరి మతాలతో మంచిగా ఉండాలని. కానీ ఆయన నాకు ఒక మతంతోనే, అంటే ఆయనకి అన్నీ కావాలి. పవన్ కళ్యాణ్ గారికి వద్దంటలేదు, హిందువులు కావాలి, క్రిస్టియన్ కావాలి, మైనార్టీలు కావాలి. కానీ సనాతన ధర్మాన్ని కాపాడండి అని భుజాన్ని బట్టలు వేసుకొని ఆ మాలధారం చేస్తూ తిరుగుతున్నారు. అది ఆయన కించపరచడం అనేది సరైనది కాదని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. వారు కూటమిలో భాగస్వామి, డిప్యూటీ సీఎంగా ఉన్నారు, వారు ఒక పార్టీకి అధ్యక్షులుగా ఉన్నారు, ఒక మంత్రిగా ఉన్నారు. వారు చేస్తున్నటువంటి పనిని ప్రజలు హర్షిస్తున్నారు తప్ప మీలాగా నాలుగు గోడల మధ్యలో కూర్చొని అక్కడ ఉన్నటువంటి కమిషన్లకు కక్కుర్తిపడి ఆయన ఒక సినిమా చేస్తే 25, 30, 40 కోట్లు వస్తాయి. మరి వచ్చే ఆదాయాన్ని కూడా వదులుకొని రాజకీయాల్లో ఉన్న విధంగా అతని ఎదుగుదలను చూసి ఓరవలేని పరిస్థితుల్లో వారు మాట్లాడుతున్నారని చెప్పి చెప్తున్నా.
అంటేనా మరి గత 5 ఏళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి హయాంలోని విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చాం. తిరుమల తిరుపతి దేవస్థానంలో 50 లక్షల కోట్లు పెట్టి గిరి ఆవులను కూడా కొన్నాము, వాటి ద్వారానే పాలు తీసుకుని నెయ్యి వాటి ద్వారా చేసాము. అలాంటి వాళ్ళు మేము ఎలా కల్తీ చేస్తామని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు అంటారు?
50 ఆవులు కొన్నారా, 100 ఆవులు కొన్నారా అన్నది ఒక గోశాలలో ఎప్పుడు అది ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. ఆవులు తగ్గితే ఆవులు కొంటాం, వాటిని పెంపకం చేయడం, దాని ద్వారా పాలు తీయడం, ఆ పాలు స్వామివారికి నైవేద్యంగా ఉపయోగించడం, పెరుగు ఉపయోగించుకోవడం, నెయ్యికి తయారు చేయడం అన్నీ ఉంటాయి. కానీ హిందూ దేవాలయాల పైన మనం పార్టీలుగా, మీ పార్టీగా, ఇంకొకలుగా మాట్లాడడం సరైనది కాదు. అక్కడ దర్శనానికి వెళ్ళి వచ్చినటువంటి భక్తులను మీ మీడియా సోదరులు, ప్రెస్ సోదరులు అలానే వారు విచారిస్తే వారు చెప్పిన మాటలే ఫైనల్ అవుతాయని చెప్పి మేము భావిస్తాం.
మరి ఈ రోజున 1వ తారీఖు, మరి ఏంటంటే పెన్షన్స్ విషయంలో వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. అసలు చంద్రబాబు ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కోత విధించేసి వాళ్ళ పార్టీ వాళ్ళకే వాళ్ళ కులం వరకే అప్పగిస్తున్నారని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. మరి గత ప్రభుత్వంలో మేము ఎన్నో వేల మంది లబ్ధిదారులకి పెన్షన్ విషయం ప్రతి వాలంటీర్ని తీసుకొచ్చి చెప్పామని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. అసలు ఎలా ఉందన్న ప్రజల్లో అసలు పెన్షన్ గురించి ఎలా ఉంది అసలు?
ఈ రోజున ఉదయం ఆదివారం అని ఒకరోజు ముందు ఇస్తున్నారు, ఏదైనా పండగ వస్తే ఒకరోజు ముందు ఇస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే పింఛన్లు ఎవ్వరు, వాలంటరీ వ్యవస్థను రద్దు చేస్తారు. వాలంటరీ వ్యవస్థ రద్దు అయిపోతే మీరు సచివాలయం దగ్గరికి వెళ్ళాలి, లైన్లో నుంచోవాలి, బ్యాంకుల దగ్గరికి వెళ్ళాలి, మీరు బ్యాంకులో డ్రా చేసుకోవాలి, వృద్ధులకు వికలాంగులకు అందరికీ ఇబ్బంది జరిగిద్దని గగ్గోలు పెట్టినటువంటి వాళ్ళు ఈ రోజున మీ 5 ఏళ్లలో మీరు చేయనటువంటి పని నేను ముఖ్యమంత్రి అవగానే 2000 3000 చేస్తానని చెప్పి దశల వారీగా 250, 250, 250 5 ఏళ్ళకు పెంచావు. కానీ మా బాబు గారు ఎక్కిన వెంటనే గత 3 నెలల పెండింగ్ డబ్బులతో సహా ఇచ్చారు. ఈ రోజున మేము అడుగుతా ఉన్నాం, 19 నెలలైంది. మీ తెలుగుదేశం పార్టీగా మేము చెప్తున్నామని చెప్పి మీరు అంటున్నారు కదా, మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం మీ నాయకుడికి కానీ, మీ మాజీ ఎమ్మెల్యేలకు కానీ, మాజీ మంత్రులకు కానీ, మీరు రండి, వాలంటీర్లు లేకుండా ఉద్యోగస్తులతో 6 గంటల ముందే పింఛన్లు ఇవ్వలేదని చెప్పితే మేము దానికి బాధ్యత వహిస్తాం. ఈరోజు మేము ఇప్పుడు కనీసం 1000 పింఛన్లు పంచొచ్చాం. ఇప్పుడు 8 లోపు మొత్తం 6 భాగాల్లో పంచేసాం, వచ్చాం.
మొత్తం అయిపోయిందండి.
మీరు ఎవరైనా సరే ఇవ్వలేదంటారు, మీరు అడగండి. ఎవరి దగ్గరైనా సరే ఒక 100 రూపాయలు సిబ్బంది తీసుకున్నా సరే మీరు పట్టుకొని మాకు అప్పచెప్పండి, వారి మీద మేము తగు యాక్షన్ తీసుకుంటాం. నూతన పింఛన్లు ఇదివరకు భర్త చనిపోతే భార్య పెట్టుకోవాలి, కానీ ఈ రోజున మా గౌరవ ముఖ్యమంత్రి గారు భర్త చనిపోయిన వాళ్ళని వెంటనే అప్లికేషన్లో భార్యకి బదిలీ చేయమని చెప్పారు. అది ఎంత గొప్ప అయినటువంటి నిర్ణయం. వెంటనే రెండో నెల భార్యకి ఆటోమేటిక్గా భర్త డెత్ సర్టిఫికేట్ చూపిస్తే, ఆధార్ కార్డు, రేషన్ కార్డు చూపిస్తే ఆవిడకి బదిలీ చేస్తూ ఉన్నారు. నూతన పింఛన్లు ఇవ్వలేదన్నారు, నూతన పింఛన్లు ఇస్తూ ఉన్నాం. రేపు మార్చిలో బడ్జెట్ తర్వాత దానికి కేటాయింపులు పెట్టి మే జూన్లో కూడా నూతనంగా పింఛన్లు ఇవ్వాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ డిప్యూటీ సీఎం గారు, గౌరవ పెద్దలందరూ కూడా క్యాబినెట్ కూడా చర్చిస్తూ ఉంది. అర్హులైన వారికి, వృద్ధులకు, వికలాంగులకు, డయాలసిస్ పేషెంట్కు, పల్లె మత్స్యకారులకు, గీత కార్మికులకు అందరికి కూడా పింఛన్లు ఇస్తాం. దాంట్లో డౌట్ పడాల్సిన అవసరం లేదు. మాకు ఇంకా 3 సంవత్సరాలు చిల్లర టైం ఉంది. మేము రేపు రాబోయే రోజున 2029లో కూడా మేమే గెలుస్తాం. ఈ ప్రజల అవసరాలని, ఈ ప్రజలకు కావాల్సినటువంటి మెరుగైన వసతులను చేయడానికి కోసం మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా వాళ్ళు హెచ్చరిస్తూ ఉన్నాం.